భక్తి ప్రపత్తులతో శ్రీగిరి గిరి ప్రదక్షిణ. పెద్ద సంఖ్యలో శ్రీగిరి గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులు. శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ సిబ్బందిచే వైద్య పరీక్షలు. కమిటీచే నూతన జంటకు శ్రీవారి ఆశీస్సులు అందజేత. ఒంగోలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మతిథి శుద్ధ షష్ఠి ఈ రెండు ఒకే రోజు రావడం ఎంతో శుభదాయకమైన రోజు. ఇట్టి రోజున శ్రీగిరి గిరిప్రదక్షిణ చేసి శ్రీవారిని దర్శించుకోవడంతో స్వామివారి కరుణాకటాక్షాలు మెండుగా లభిస్తాయని, అది సామూహికంగా స్వామిని దర్శించుకోవడం శుభకరం, సౌభాగ్యకరం, ఆరోగ్యకరమని శ్రీగిరి గిరిప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం తెలిపారు. నంబర్ 26 బుధవారం శ్రవణ నక్షత్రమును పురస్కరించుకుని శ్రీగిరి గిరిప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బాపూజీ గోశాల వద్ద నుండి గోపూజ నిర్వహించుకుని భక్తులు గోవింద నామస్మరణ చేస్తూ గిరిప్రదక్షిణకు బయలుదేరారు. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పల్లకిలో ప్రతిష్ఠించి తమ భుజస్కంధాలపై భక్తులు మోస్తూ శ్రీవారి దండం, శంకు చక్ర నామాలు, గరుడ హనుమాన్ కాషాయ ధ్వజమును పట్టుకుని భక్తి ప్రపత్తులతో గిరిప్రదక్షిణ పూర్తి చేసి శ్రీగిరిపై కొలువైయున్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి శ్రీవారి ఆశీస్సులు పొందారు. గిరిప్రదక్షిణ కార్యక్రమంలో తొలిసారి స్థానిక శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో చేసిన భక్తులకు బీపీ మరియు షుగర్ వ్యాధి పరీక్షలు నిర్వహించారు. శ్రీగిరి గిరిప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి నెలా శ్రవణ నక్షత్రం రోజున శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యుడు డాక్టర్ చేపల వంశీకృష్ణ మరియు వారి సమూహ డాక్టర్లందరూ గిరిప్రదక్షిణ భక్తులకు వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. శ్రీగిరి గిరి ప్రదక్షిణ మార్గంలో వేప అంకమ్మ తల్లి దేవస్థానం వద్ద నవంబర్ 16న వివాహం చేసుకున్న నూతన వధూవరులకు శ్రీగిరి గిరిప్రదక్షిణ కమిటీ తరపున శ్రీవారి శేషవస్త్రము అందించి శ్రీవారి ఆశీస్సులు అందించారు. శ్రీగిరి గిరి ప్రదక్షిణతో గిరి ప్రదక్షిణ మార్గమంతా ఆధ్యాత్మిక దీప్తి వెల్లివిరుస్తుందని, ఇంతటి అద్భుతమైన భక్తియుత కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, శ్రీగిరి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే భక్తులందరూ శ్రీగిరి గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని స్వామివారిని దర్శిస్తే మరింత పుణ్యఫలం లభిస్తుందని తెలిపారు. శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం, సహకార్యదర్శి నేరెళ్ల శ్రీనివాసరావు, ధనిశెట్టి రామునాయుడు, చేవూరి వాసు, దేశు కృష్ణారావు, సుధీర్, శనిగేపల్లి నాగాంజనేయులు, కటకం అనంతనారాయణ గుప్తా, ఇలింద్ర శ్రీనివాసులు తదితరులు కార్యనిర్వహణ చేశారు. గిరి ప్రదక్షిణలో పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
పక్కన ఆపుకుంటే ఇబ్బంది ఉండదు. అది లేదంటే దబక్కన క్వశ్చన్ చేస్తారు. పక్కగా ఆపుకుంటే ఎప్పుడైనా సరే ప్రాబ్లం.
గోవింద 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 గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
బామర్ది కొడుకు.
704464.
శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ మరియు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఓం నమో వెంకటేశాయ. పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యాం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానాం మే సదావతు. దేవదేవ.
కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద కమలదలాక్ష గోవింద కామిత ఫలద గోవింద
జయమండి, పోయి కూర్చోండి. అవసరం లేదు.
ఫోటో రావాలి.
సహస్రనామ గోవింద లక్ష్మీ
బీపీకో ఫోటో, బ్లడ్ టెస్ట్కో ఫోటో.
ఆ?
వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ.
బీపీకో ఫోటో, బ్లడ్ టెస్ట్కో ఫోటో, రెండు ఫోటోలు తీయబండి.